Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి ఇరవై ఒక్క దినాలు కొండపల్లి విజయవాడలో చాలా అద్భుతకరంగా ప్రభు కూడికలు జరిగించారు. నిన్నటి ఆరాధనలో కూడా చాలా అద్భుతకరంగా అనేకులుగా పాల్గొని ప్రభుని ఘనపరచగలిగారు. కనుక ఈ ఉదయకాలమందు ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి ముందున్నటువంటి ఈ యొక్క నెలలో, క్రిస్మస్ నెలలో ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రభు మనకు సహాయము చేయలాగున దేవుని సన్నిధిలో మనము ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళదాము. ఈ దినమందు నేను మీకు కొన్ని విషయాలు అబ్రహాము అబద్ధము గురించి జ్ఞాపకం చేశాను. అలాగే గెహజీ అబద్ధము గురించి జ్ఞాపకం చేశాను. ఈ దినమందు పేతురు యొక్క అబద్ధము, అవమానాన్ని మిగిల్చిన అబద్ధం అది. యేసుక్రీస్తు మరణానికి ముందుగా మరి తన శిష్యులను చూచి, ఈ రాత్రి మీరు నన్ను విడిచిపెట్టిపోతారు అని తన శిష్యులతో చెప్పారు. అందరూ మౌనంగానే విన్నారు. ప్రభు ఏది మాట్లాడినా ఆయన ఆలోచించి, అలాగే జరగబోయే విషయం ఆయనకు తెలుసు కనుక మాట్లాడతారు. మనం అడ్డు తగలకూడదు ఆయన మాటకి అని అందరూ కూడా చాలా చక్కగా ఆయన మాటలు వింటూ ఉన్నారు. అయితే పేతురు విషయానికి వస్తే ప్రభు చెప్పారు కదా, అందరూ నన్ను విడిచిపోతారని. ఆ మాట కంటాడు, అందరూ నిన్ను విడిచినను నేను మాత్రము నిన్ను విడోనని గొప్పగా చెప్పాడు. అందుకే యేసయ్య అంటారు, ఈ రాత్రి కోడి కోయక మునుపు నువ్వు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పుదువు, మూడు సార్లు చెప్తావు అన్నారు. అందుకు పేతురు మరీ ఖండితంగా, నేను కూడా మీతో చావవలసి వచ్చినను నిన్ను ఎరగనని చెప్పనే చెప్పను అన్నాడు. నేను చనిపోవడానికైతా మీతో రెడీ, కానీ మీరు ఎవరో నాకు తెలియదు అని మాత్రం నేను చెప్పను అన్నారు. పేతురు ఎంత బలహీనుడో చూడండి. ఒకవైపు మాట్లాడుతుంది సర్వము ఎరిగిన యేసయ్య, ఆయనకు ప్రతి ఒక్కరి హృదయము అంతరంగము తెలుసు. యోహాను సువార్తలో ఉంటది, ఆయన అందరి హృదయములను ఎరిగినవాడు అని. ఆయనే నువ్వు బొంకుతావు, నువ్వు అబద్ధమాడతావు అని చెప్తుంటే పేతురు మాత్రము తన తప్పును ఒప్పుకొని తన బలహీనతలో దేవుని బలము పొందుకొని ముందుకు సాగితే బాగుండేది. ఒకవేళ నేనే ఆ పరిస్థితిలో అంటే జరగబోయిన జరగబోయే విషయం కనుక ప్రభు చెప్పారనుకోండి, నీవు నన్ను ఎరగవు అని చెప్తావంటే ప్రభువా అలాంటి పరిస్థితి రానియొద్దు నాయన అని పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటాం. కానీ పేతురు నీ మాట కంటే నా మాటే కాన్ఫిడెంట్. ఓ ప్రక్క ప్రభు చెప్తున్నారు నన్ను విడిచిపెట్టేస్తారు అని, నేను నిన్ను విడవను అన్నాడు. మరణానికైనా నేను సిద్ధమే, అలాంటి పరిస్థితి మాత్రం రాదు, ఎవరికైనా రావచ్చేమో కానీ నాకు మాత్రం రాదు అన్నాడు. ఎంత ఓవర్ కాన్ఫిడెన్సో చూడండి. అలాగున అనుకోకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మాట్లాడేది ఎదుటి వ్యక్తి కాదు, నీ స్నేహితుడు కాదు, సమస్తమును ఎరిగినవాడు. ఆయన చెప్పినప్పుడు మెల్లగా వినాలి, మౌనంగా ఉండాలి. కనుక నాకు అలాంటి పరిస్థితి వస్తుందా ప్రభా, నేను అబద్ధమాడే పరిస్థితి వస్తుందా, రానిమాకండి ప్రభు అలాంటి పరిస్థితి, ఆ మార్గం గుండా నన్ను నడిపించమాకండి ప్రభా అని బ్రతిమలాడుకోవటం, లేక పశ్చాత్తాపడటం, ప్రార్థన చేయడం చాలా బాగుంటుంది. కానీ ప్రార్థన లేదు, పశ్చాత్తాపం లేదు, నేను మాట్లాడను, మీరెవరో నాకు తెలియదని నేను మాట్లాడను అని అన్నారు. అంతే. ఆ రాత్రి ప్రభువుని అప్పగించడం జరిగింది. ఆ ఒక వ్యక్తి వచ్చి ప్రభువుని, ఆ పేతురుని అడుగుతున్నాడు, నువ్వు ప్రభువు నీకు తెలుసు కదా అంటే ఆ వ్యక్తి దగ్గర అంటాడు, నాకు ఆయన ఎవరో తెలియదు. ఓ చిన్న అమ్మాయి వచ్చి అడుగుతుంది, ఆయన ఎవరో నీకు తెలుసు కదా, నాకు తెలియదు అని చెప్తున్నానా అని స్థలం మారి మరో స్థలానికి వెళ్ళాడు. అక్కడ కూడా అదే మాట వినబడింది. అప్పుడు ఆ రాత్రి పేతురు ఏడ్చాడు, కన్నీరు కార్చాడు. అయ్యో, నీవు ముందుగానే చెప్పావయ్యా, నేను అర్థం చేసే చేసుకోలేకపోయా, నేను ప్రార్థించుకోలేకపోయా, నేను పశ్చాత్తాపడలేకపోయా అని. కనుక ఈ ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నా, ప్రభు మాట్లాడినప్పుడు ప్రభుకి ఎదురు తగలమాకండి, ప్రభు అలాంటి పరిస్థితి రానిమాకండి అని అనడు కానీ వాదన పెట్టుకోమాకండి. నాకు అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, వచ్చినా నేను నిలబడగలను. ఏమైంది ఇప్పుడు పేతురు పరిస్థితి? మూడు సార్లు అబద్ధం ఆడాడో లేదో, ప్రభు ఎవరో నాకు తెలియదని అన్నాడో లేదో, కోడి కూసెను అనే మాట మనం ఇక్కడ గమనిస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ వ్రాయబడిన మాటలు మనం గనక చూస్తే యేసు ప్రభు వారు పేతురు వైపు చూచారు. ఆ రాత్రి పేతురు అవమానంతో సిగ్గుతో వెలుపలకు పోయి బహుగా ఏడ్చెను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం యాభై నాలుగు వచనంలో ఉంటుంది. ఆ తర్వాత పేతురు యేసయ్య శిష్యునిగా, అలాగే అపోస్తులునిగా, గొప్ప బోధకుడిగా చరిత్రలో పిలువబడినను ఆనాడు ముమ్మారు యేసు ఎవరో తెలియదని చెప్పిన అబద్ధాలున్నాయే మాయని మచ్చగానే చరిత్రలో మిగిలిపోయాను. సహోదరుడా, సహోదరి, నీవు అబద్ధములాడి ఆ తర్వాత పశ్చాత్తాపడవచ్చు, కానీ అబద్ధం ద్వారా నువ్వు పొందుకున్న అవమానాలు, నిందలు, పాడైన సాక్ష్యము మాయని మచ్చగానే నీ జీవిత చరిత్రలో మిగిలిపోతాయి. కనుక ఉదయకాలం ముందు ప్రభు చెప్పినప్పుడు వాదించొద్దు, ఒప్పుకోండి. ప్రభు ఆ పరిస్థితి గుండా మమ్మల్ని తీసుకొని వెళ్ళొద్దయ్యా అని ప్రార్థించండి. మిగిలిన వారందరూ మౌనంగా వినలేదా? ప్రభు మాట మీద గౌరవం ఉంచలేదా? కనుక పేతురు అబద్ధము ఆ విధంగా జరిగినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుని సన్నిధానములో మన ముందున్నటువంటి ఈ సమూహాన్ని చూసినప్పుడు ఏ విధంగా మనం నడవాలి, వారు ఏ విధంగా నడుస్తూ జారిపోయారు అనేది మనం ఒకసారి గమనించాలని దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ డిసెంబరు రెండో తారీఖును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నెలంతట్లో కూడా ప్రభువా మీ ప్రత్యేకమైన దీవెన, ప్రత్యేకమైన ఆశీర్వాదాలు దయచేయండి. మీ బిడ్డలు ఇరవై ఒక్క దినాలలో మరి వారి వారి ప్రార్థనలు మీ సన్నిధానములో చేసి ఉన్నారు. వారి ప్రార్థనలకు వారి కుటుంబంలో మేలు కలుగులాగున కృప చూపించమని, వారు అడిగిన వల్ల కూడా పొందుకోవడానికి కృప దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. క్రిస్మస్ యొక్క పనులు, అలాగే గృహ పనులు, అలాగే షాపింగు, అలాగే ప్రత్యేకమైన ఆ కూడికలు ప్రభు, ఇవన్నీ కూడా ప్రభు ఈ నెలంతా కూడా చక్కగా ప్రతి ఇంటిలో ఆనందము, సంతోషము, సౌభాగ్యము మీరు కలగచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మీ కొందనాలు, స్తోత్రాలు నాయన. మీ బిడ్డలు ఈరోజు ఎవరైతే పెళ్లి రోజులు, ఎవరైతే పుట్టినరోజులు, ఎవరైతే రక్షణ పొందిన రోజులను చేసుకుంటున్నారో వాళ్ళ ప్రత్యేకంగా దీవించి దైవాశీర్వాదాలతో నింపి ఇలాంటి ఇలాంటి ప్రభు మీ కొందనాలు, స్తోత్రాలు పెళ్లి రోజులు చేసుకోవడానికి, పుట్టినరోజులు చేసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎవరైతే ప్రయాణాలు తలపెట్టారో వారి ప్రయాణాలన్నీ కూడా ఆస్వాదించి ఈ రోజు జరుగుతున్న శుభకార్యాలు వారి వారి కుటుంబాలలో మీరు సహాయం చేసి మేలు చేయమని, ఈ దినం మా పరిచర్య అంతట్లో కూడా మీ ఆశీర్వాదాన్ని కనబరచమని యేసుక్రీస్తు నామమును బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు శుభములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.